నాకు తెలిసి దళిత జాతిని చైతన్యపరచడంలో, ఒక తాటి మీద నడపడంలో ఆ శక్తి, ఆ సత్తా సంతరించుకున్న నాయకత్వం అంతా ఇక్కడ ఉన్నట్టుగా నేను భావిస్తా ఉన్నా. దోపిడీకి గురయ్యే వాళ్ళు, సకల సంపదలు ఉన్నప్పటికీ సకల సంపదలకు అందుకోలేకుండా దూరం ఉన్న వాళ్ళు, కడు పేదరికంలో మగ్గే వాళ్ళు ఎవరంటే దళిత జాతి మాత్రమే అని చెప్పి చాలా సందర్భాలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది మనం చెప్పడం కాదు, అధినేతలు మాట్లాడుతున్న మాటలు, పార్టీల అధ్యక్షులు కూడా మాట్లాడుతున్న మాటలు. అందుకే అధికారం ఎవరికి కావాలి అని చాలా గొప్పగా ప్రవచించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మనం ఒక చిన్న బాధాకరమైన అంశం ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మేధో సంపత్తి తాను అనుభవించినటువంటి బాధని, దుఃఖాన్ని, వివక్షని సంపూర్ణంగా అర్థం చేసుకున్న మహనీయుడు కాబట్టి, ఆ మహనీయుడికి మహా మేధాశక్తి ఉంది కాబట్టి గొప్ప రాజ్యాంగాన్ని అందించని చెప్పి మనం గొప్పగా చెప్పుకుంటాం మనం. అయితే చాలామంది ఏదో ఎస్సీల కోసమే చేసిండు ఆయన, ఎస్టీల కోసమే చేసిండు ఆయన, వాళ్ళ పక్షపాతి అనేటువంటి భావన అక్కడక్కడ వ్యక్తం చేస్తూ ఉంటారు. కానీ నాకు తెలిసి ఆయన ఆ జాతిలో పుట్టొచ్చుగాక, ఆ పరిస్థితిని అనుభవించవచ్చుగాక, కానీ ఆ మహనీయుడు ఈ దేశ సౌభాగ్యం కోసం, ఈ దేశ సమగ్రత కోసం, అఖండ భారత్ ఎల్లవేళలా కొనసాగాలంటే ఇగో ఇది నేను ఈ దేశానికి అందిస్తున్న గొప్ప రాజ్యాంగం అని చెప్పి ఆ రాజ్యాంగాన్ని కనుక అందించకపోతే అందించకపోతే మనం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఇట్లా ఉండేటువంటి ఆస్కారం లేకపోవచ్చు అని మనం పక్కకే చూస్తాం పాకిస్తాన్, అటు పక్కకు చూస్తాం బంగ్లాదేశ్, ఇంకా అనేక దేశాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రపంచంలోనే అతి గొప్ప రాజ్యాంగం, రాతపూర్వకమైన రాజ్యాంగం, అన్ని దేశాల అన్ని దేశాల పరిస్థితుల్ని అవగతం చేసుకొని మన దేశానికి, మన దేశ ప్రజానీకానికి, మన దేశ సౌభాగ్యానికి ఏం కావాలనో అది అందించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ ఆయన ఎస్సీలకు రిజర్వేషన్లు మాత్రమే ఇచ్చిండని, ఆయన ఎస్టీలకు రిజర్వేషన్లు మాత్రమే ఇచ్చిండని చెప్పి అంత చిన్నగా చూపే ప్రయత్నం చేస్తూ ఉంటారు అక్కడక్కడ. కానీ ఇవాళ అది కనుక ఆ రాజ్యాంగం కనుక ఉండి ఉండకపోతే ఇన్ని రకాల భాషలు కలిగిన, విభిన్న సంస్కృతులు కలిగిన, విభిన్న భాషలు, విభిన్న సంస్కృతులు, విభిన్న సాంప్రదాయాలు, వివిధ వైద్య వైరుధ్యాలు, వివిధ వైవిధ్యాలతో కూడినటువంటి ఈ వ్యవస్థ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్ వరకు ఇవాళ అఖండ భారత్ ఇలా ప్రశాంతంగా ఉండడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దానికి కారణం. బాబాసాహెబ్ అంబేద్కర్ని కేవలం రిజర్వేషన్లు ఇచ్చిండ్రు అనేటువంటి చిన్న చూపుతో చూడకండి. ఇగో ఈ దేశాన్ని ఇంత గొప్పగా ఉండడానికి కారకుడు అంబేద్కర్. అంబేద్కర్ ప్రపంచ వ్యాప్తంగా జరిగినటువంటి విప్లవాలను చూసిండు అంబేద్కర్, ఉద్యమాలను చూసిండు అంబేద్కర్. మీకు తెలుసు, సంపన్నులకు వ్యతిరేకంగా కార్మిక వర్గం చేసిన పోరాటాలు కావచ్చు. మీకు తెలుసు, వివిధ దేశాల్లో స్వతంత్రం కోసం స్వతంత్రం కోసం జరిగిన ఉద్యమాలు కావచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ఏ దేశమైతే అంతరాలు తక్కువ ఉంటాయో, ఏ దేశమైతే సకల సంపదలు సమస్త ప్రజానీకానికి ఇవాళ ఉపయోగపడతాయో ఆ దేశం చల్లగా ఉంటుందని చెప్పి భావించి అంతరాలు లేని సమాజమే, వైవిధ్యాలు లేని సమాజమే ఇవాళ ఈ దేశానికి శ్రీరామ రక్ష అని చెప్పి భావించి ఆయన ఒకటే ఒక మాట అంటాడు. అనేక రాతలు రాసిండు కానీ వాళ్ళు ఒక్కటి మాత్రం, నా దేశంలో సృష్టించబడ్డ సకల సంపదలు అశేష ప్రజానీకానికి అందించేటువంటి రాజ్యాంగం కావాలని చెప్పిండు. డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి రాసిన మహనీయుడు అంబేద్కర్. కానీ ఇవాళ ఆ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఆ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇవాళ సంపూర్ణంగా అమలు కాలేదు కాబట్టి మన దుస్థితి ఇట్లా ఉన్నది. అంబేద్కర్ రెండవ మాట కూడా ఒక సందేహ సందేహాన్ని వ్యక్తం చేసిన ఆయన, అవును నేను రాస్తున్న రాజ్యాంగాన్ని గొప్పగా, కానీ ఈ రాజ్యాంగాన్ని కనుక సంపూర్ణంగా అర్థం చేసుకున్న పార్టీలు లేకపోతే, ప్రభుత్వాలు కనుక మనం ఎన్నుకోకపోతే ఆ రాజ్యాంగం ఎంత గొప్ప రాసుకున్నప్పటికి కూడా అమలు చేసే వాళ్ళు కనుక చక్కగా చేయకపోతే ఆ ఫలితం రాదని చెప్పిన మహనీయుడు కూడా అంబేద్కరే.